ఈ ఏడాది గణేష్ నవరాత్రులు, Milad-un-Nabi పండుగ ఒకేసారి రావడంతో హైదరాబాద్ పోలీసులు అప్రమత్తమయ్యారు. రెండు ముఖ్యమైన పండుగలు వరుసగా జరగనున్న నేపథ్యంలో నగరంలో ఎటువంటి ఉద్రిక్తతలకు అవకాశం లేకుండా ప్రశాంత వాతావరణంలో జరిగేలా ఏర్పాట్లు చేపడుతున్నారు. ఇందుకోసం నగర పోలీసు ఉన్నతాధికారులు, మత పెద్దలు, వివిధ వర్గాల ప్రముఖులతో సమన్వయ సమావేశాలు ఏర్పాటు చేస్తున్నారు. ఈ సమావేశాల్లో గణేష్ నిమజ్జన ర్యాలీలు ఏ విధంగా నిర్వహించుకోవాలి, Milad-un-Nabi సందర్భంగా జరిగే సంబరాలు, ఊరేగింపులు ఎలా ఉండాలి అనే అంశాలపై సూచనలు జారీ చేస్తున్నారు. అన్ని వర్గాల ప్రజలు శాంతి, సంయమనంతో వ్యవహరించి పండుగలను ప్రశాంతంగా వాతావరణంలో జరుపుకోవాలని స్పష్టం చేస్తున్నారు. మరోవైపు నగరంలోని సున్నిత ప్రాంతాల్లో సీసీటీవీ కెమెరాలు, డ్రోన్ కెమెరాలతో నిఘా ఉంచేందుకు ప్రణాళికలు సిద్ధం చేశారు. ట్రాఫిక్ నియంత్రణ, ర్యాలీలకు మార్గదర్శకాలు, వాలంటీర్ల సహకారం వంటి అంశాలను కూడా ఖరారు చేస్తున్నారు. పోలీసులు నిర్వహిస్తున్న సమన్వయ సమావేశాలపై మా స్పెషల్ కరెస్పాండెంట్ నూర్ మహమ్మద్ మరింత సమాచారం అందిస్తారు.
Milad-un-Nabi గణేష్ వినాయక చవితి నిమజ్జనం ఒకరోజు తేడాతో రావడంతో మత పెద్దలు కూడా పదే పదే అధికారులతో సమావేశాలు ఏర్పాటు చేస్తున్నారు. ఓ పక్క పోలీస్ అధికారులు భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితితో పాటు ముస్లిం మత పెద్దలతో కూడా సమావేశాలు ఏర్పాటు చేస్తున్న పరిస్థితి. హైదరాబాద్ పాత బస్తీతో పాటు నగరంలోని అనేక ఏరియాలు కూడా పదే పదే సమావేశాలు ఏర్పాటు చేస్తున్నారు. గత సంవత్సరం మనం చూసుకుంటే Milad-un-Nabi డేట్ పోస్ట్పోన్ చేసుకుని ఫస్ట్ నిమజ్జనం నిర్వహించుకున్నారు. కానీ ఈసారి కన్నా చూసుకుంటే ఒక్కరోజు తేడాతో వస్తుంది కాబట్టి అధికారులు కూడా ఆల్రెడీ ఇరు వర్గాలతో సమావేశాలు ఏర్పాటు చేస్తున్నారు. ప్రస్తుతం అయితే నిమజ్జనం రూట్ మ్యాప్ని కూడా అధికారులు ఆల్రెడీ క్లియర్ చేస్తూ వచ్చారు. ఏ రూట్తో వెళ్ళాలి, Milad-un-Nabi సంబరాలు ఉంటే ఎక్కడ జరుపుకోవాలి, ఏ విధంగా మత పెద్దలతో కమ్యూనికేషన్ చేసుకోవాలనే కోణంలో కూడా పోలీసు అధికారులు అయితే సమావేశాలు ఏర్పాటు చేస్తున్న పరిస్థితి. కెమెరామెన్ వెంకటస్వామితో నూర్ మొహమ్మద్, TV9 Hyderabad.